M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దశదానాలు అంటాము. ఈ దశదానాలు చేయడం వల్ల మనకి ఫలితం ఏంటి, దశదానాలు వాటి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుని ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. దశదానాలు, వాటి ఆ దశదానాలు చేయడం వల్ల మనకి ఏ ఫలితం కలుగుతుంది, దశదానాలు ఏం చేయాలి, ఈ దశదానాలు చేయడం వల్ల మనకి ఫలితాలేంటి, అసలు ఈ దానాలు దశదానాలు ఎందుకు చేయాలి, మనం గత జన్మలో ఉన్నటువంటి కర్మల ఫలితం ఈ జన్మలో మనం అనుభవిస్తున్నాం కాబట్టి ఈ కర్మలో ఈ జన్మలో ఉన్నటువంటి ఈ పాపం పోవడానికే మనం ఈ దానం చేయాలి. ఇది మనకి దానం చేయడం వల్ల మనకి సమస్త పాపాలు పోతాయని శాస్త్రాలన్నీ కూడా మనకి తెలియజేస్తున్నాయి. ఈ దానం చేయడం వల్ల సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని మనకి పురాణాలు సైతం చెప్తున్నాయి. అయితే ఈ నవగ్రహాలకి దోషం నివారణకు దానాలు చేయడం వల్ల సకల శుభాలు చేకూరి మనకి కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. రవిగ్రహం కనుక దోషం ఉన్నట్లయితే గోధుమలను దానం చేసి కెంపు పొదిగిన ఉంగరాన్ని ధరించడం వల్ల రోగాలు, మానసిక బాధలు తొలగి మనశ్శాంతి లభిస్తుంది. అలాగే గురుగ్రహ శాంతికి శనగలు దానం చేయాలి. ఈ శనగలు దానం చేయడం వల్ల, అలాగే చంద్రుడికి బియ్యం, అలాగే కుజుడికి కందులు, అలాగే బుధుడికి పెసలు, అలాగే శుక్రుడికి అలసందలు, అలాగే రాహువుకి మినువులు, కేతువుకి ఉలవలు, శనీశ్వరుడికి నువ్వులు ఈ దానం మనకు చేసినట్లయితే మనకి చాలా మట్టుకు మన దోషాలు పరిహారం అవుతాయి. కేజీ పావు చొప్పున తక్కువ కాకుండా మనం దానం చేయాలి. అలాగే మరణ సమయంతో భీతిల్లేటువంటి వారికి ప్రాణం పోతుంది అనుకున్నటువంటి వాళ్ళు, భయంతో ఉన్నటువంటి వాళ్ళు, వ్యాధులతో నరకయాతన అనుభవించే వాళ్ళకి, రోగులకు వైద్యం చేయడం, పేదవాళ్ళకు ఉచితంగా విద్యను అందించడం, అలాగే ఆకలితో అల్లాడే వారికి అన్నదానం చేయడం, అన్నదానం. ఈ చతుర్విధ దానాలు, ఇవి 4 దానాలు ఉన్నాయి. ఏంటంటే ఇవి మరణ భయంతో పిచ్చిల్లే వారికి ప్రాణం అభయం ఇవ్వడం, అలాగే వ్యాధులతో నరకయాతన అనుభవించే రోగులకు వైద్యం చేయించడం, అలాగే పేదలకి ఉచితంగా విద్యను అందించడం, అలాగే ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం. వీటిని చతుర్విధ దానాలు అంటారు. ఈ చతుర్విధ దానాలు చేయడం వల్ల మనకి పూర్వజన్మ పాపాలన్నీ నశించి ఈ జన్మలో మనం చక్కగా సుఖపడతాం. అలాగే శక్తి కొలతీ చేసేటువంటి ధన సహాయం కానీ వస్తు సహాయం కానీ ధర్మం అంటాం. ఇలా ధర్మం చేయడం వల్ల వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు మనకి దోహదం పడుతుంది. మంత్రపూర్వకంగా ఒక సద్బ్రాహ్మణుడికి చేసినటువంటి దానఫలం పరలోక సుఖాలను అందించడమే కాకుండా ఉత్తమ జన్మ ప్రాప్తికి ఉపయోగపడుతుంది. ఒక బ్రాహ్మణుని, సద్బ్రాహ్మణుని కేకేసి ఆయనకి దానం మనం చేయాలి. ధర్మం చేయడానికి ఎలాంటి పరిధులు లేవు. తోచింది మనకు తోచింది చేయొచ్చు, ఏదైనా ధర్మం చేయొచ్చు. కానీ దానం చేయడానికి మాత్రం కొన్ని పరిధులు ఉన్నాయి. ధర్మం చేయడానికి మాత్రం పరిధులు లేవు, దానం చేయడానికి మాత్రం మనకు కొన్ని పరిధులు ఉన్నాయి. ఈ శాస్త్ర నియమానుసారం ఈ దానం యోగ్యమైనటువంటి వ్యక్తికి మాత్రమే దానం చేయాలి. ధర్మం అందరికీ చేయొచ్చు, కానీ దానం మాత్రం ఒక యోగ్యమైనటువంటి వ్యక్తి, అతడు సక్రమంగా దానిని వినియోగించుకుంటాడు అనేటువంటి వ్యక్తికి మనం దానం చేయాలి. వీటిని 10 దానాలు అంటాం. ఈ దానాలు చేయడం వల్ల మనకి వచ్చేటువంటి ఫలితం ఏంటి? ఇప్పుడు ఫలితాల గురించి తెలుసుకుందాం. దూడతో ఉన్నటువంటి ఆవు, అలాగే భూమి, అలాగే నువ్వులు, అలాగే బంగారం, ఆవు నెయ్యి, వస్త్రాలు, ధాన్యం, బెల్లం, వెండి, ఉప్పు, ఈ 10ంటిని దశదానాలు అంటారు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం. దూడతో ఉన్నటువంటి ఆవు, భూమి, నువ్వులు, బంగారం, ఆవు నెయ్యి, వస్త్రాలు, ధాన్యం, బెల్లం, వెండి, ఉప్పు, ఈ 10ంటిని మనకి దశదానాలుగా శాస్త్రాల్లో నిర్ణయించారు. వీటిని మంత్రపూర్వకంగా దానం చేయాలి, అప్పుడే ఫలితం ఉంటుంది. మంత్రంతో మంత్రం చెప్పించుకోవాలి ఆ బ్రాహ్మణి చేత. ఆ సద్బ్రాహ్మణ్ణి కేకేసి ఆయన్ని పూజించి ఆయన చేత మంత్రం చెప్పించుకుని మనం ఈ దానాల్ని ఇవ్వాలి. ఈ దానాల్లో 10 దానాలు కూడా ఏ దానం మనకు చేసినట్టే ఏ ఫలితం వస్తుంది దాని గురించి చూసుకుందాం. మొట్టమొదటిది గోదానం. ఈ గోవులో సమస్త లోకాలు ఉంటాయి. అలాగే పాలిచ్చే ఆవు దూడతో కలిపి బంగారు కొమ్ములు, వెండి డెక్కలు, కంచు మూపురం, రాగి తోక, నూతన వస్త్రాలతో అలంకరించి పాలు పితికే పాత్రను కలిపి దానం చేస్తే శ్రీ మహావిష్ణువు సంతుష్టుడై దాతలకు స్వర్గలోకం ప్రాప్తి చేస్తాడు. అది గోవును దానం చేయడం వల్ల, దూడతో కలిపి గోవునే దానం చేయడం వల్ల. అలాగే భూదానం, కృతయుగంలో హిరణ్యాక్షుని కారణంగా భూమి శూన్యంలోకి దొర్లిపోతుంటే శ్రీ మహావిష్ణువు వరాహావతారం ధరించి తన దంశాంగ్రంపై నిలిపి ఉద్ధరించాడు. సుక్షేత్రం సమస్త సస్య సముద్రము అయినటువంటి భూమిని దానం చేయడం వల్ల అనంతమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. వీరికి శివలోక ప్రాప్తి లభిస్తుంది. పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. శివలోక ప్రాప్తి భూదానం చేయడం వల్ల శివలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే తిలదానం మూడోది. ఈ తిలలు అంటే నువ్వులు. ఇవి శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి పుట్టినటువంటి నువ్వులు. ఈ నువ్వులను దానం చేయడం వల్ల సమస్త పాపాలు నశించి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. అలాగే హిరణ్యదానం. హిరణ్యదానం అంటే సువర్ణదానం, బంగారం. బ్రహ్మదేవుని గర్భం నుంచి పుట్టినటువంటి బంగారం, దీన్ని దానం చేయడం వల్ల సమస్త కర్మల నుంచి విముక్తులవుతాడు. ఈ దానంతో అగ్నిదేవుడు సంప్రీతుడై అగ్నిలోక ప్రాప్తి కల్పిస్తాడు. అగ్నిలోక ప్రాప్తం కలుగుతుంది సువర్ణ దానం చేస్తే. అలాగే నెయ్యి దానం, ఆజ్యం. ఆజ్యం అంటే ఆవు నెయ్యి. ఇది కామధేనువు పాల నుంచి ఉద్భవించింది. దీనిని యజ్ఞ యాగాదులందు సకల దేవతలకు ఆహారంగా హవిస్సు రూపంలో ఇస్తారు. అంతటి పవిత్రమైనటువంటి ఈ ఆజ్యాన్ని, ఈ ఆవు నెయ్యిని దానం చేయడం వల్ల సకల యజ్ఞ ఫలం, యజ్ఞాలు చేసినటువంటి ఫలం మనకి లభిస్తుంది. ఈ దానంతో ఇంద్రుడు సంప్రీతుడై ఇంద్రలోక ప్రాప్తి కలగజేస్తాడు. మనకి ఇంద్రలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే వస్త్రదానం, చలి నుంచి శరీరానికి రక్షణ కలిగించేది ఈ వస్త్రం. కేవలం అలంకారానికే కాకుండా మానాన్ని కూడా కాపాడుతుంది. అట్టి వస్త్రాలని దానం చేయడం వల్ల సర్వదేవతలు కూడా సంతోషించి సకల శుభాలు కలగాలని సకల దేవతలు ఆశీర్వదిస్తారు వస్త్రదానం వల్ల, ఈ వస్త్రదానం చేయడం వల్ల. అలాగే ధాన్యదానం, జీవి ఆకలిని తీర్చేది ఈ ధాన్యం. జీవి ఉత్పత్తికి ఈ ధాన్యమే కారణం. అట్టి ధాన్యాన్ని ఓ బండెడు దానం చేయడం వల్ల సకల దిక్పాలకులు సంతృప్తి చెంది ఇహలోకంలో సకల సౌఖ్యాలను అనుగ్రహించి పరమందు దిక్పాలక లోక ప్రాప్తి, దిక్పాలక లోక ప్రాప్తిని వాళ్ళు అనుగ్రహిస్తారు. అలాగే గుడదానం. గుడ అంటే బెల్లం. ఈ బెల్లం రుచులలో చాలా మధురమైనటువంటి బెల్లం. ఈ బెల్లం చెరుకు నుంచి ఉత్పత్తి అవుతుంది. బెల్లం అంటే వినాయకుడు, శ్రీ మహాలక్ష్మికి మహాప్రీతి. ఈ దానంతో లక్ష్మీ గణపతులు సంతుష్టులై దాతకు అఖండ విజయాలను, అనంత సంపదలను అనుగ్రహిస్తారు. లక్ష్మీ వినాయకుడు కూడా చాలా సంతోషపడతారు బెల్లం దానం చేయడం వల్ల. అలాగే రజత దానం, ఈ అగ్నిదేవుని కన్నీటి నుంచి ఉత్పన్నమైంది వెండి. రజతం అంటే వెండి. ఈ వెండి, ఈ దానంతో శివకేశవులు అలాగే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. ముఖ్యంగా పితృదేవతలు వెండి దానం చేసినట్లయితే పితృదేవతలు సంతోషిస్తారు. అందుకని దశదానాలు చేసేప్పుడు వెండిని తప్పనిసరిగా దానం చేయాలి. ఆ వెండి వస్తువుల్ని కనుక దానం చేసినట్లయితే పితృదేవతలు చాలా సంతోషపడి వంశాభివృద్ధి కలగాలి అని ఆశీర్వదిస్తారు. నా వంశం ఇంకా అభివృద్ధి చెందాలి, నా పిల్లలు అభివృద్ధి చెందాలి అని వాళ్ళు ఎప్పుడూ కూడా మనం జీవిస్తూ ఉంటారు. అందుకని వెండి దానం చేయాలి. అలాగే లవణ దానం, లవణం అంటే ఉప్పు. ఈ రుచుల్లో ఉత్తమమైనది ఉప్పు. ఈ దానంతో మృత్యుదేవత సంతృప్తి చెంది మనకి ఆయుష్ని బలాన్ని ఇస్తుంది. ఆయుష్ని, బలాన్ని, సంతోషాన్ని కలగజేస్తుంది. అందుకని ఉప్పుని దానం చేయాలి. కేజీ పావు ఉప్పుని తక్కువ దానం చేయాలి. వీటిని గ్రహణ సమయం లేదా పర్వదినం రోజుల్లో లేదా ఏదైనా ఒక మంచి రోజు దీన్ని దానం చేయడం వల్ల ఫలితం పదింతలు అవుతుంది. గ్రహణ సమయంలో అయితే కనుక చాలా ఎక్కువ అవుతుంది గ్రహణ స్నానానంతరం. అలాగే పర్వదినాల్లో చేసినా, అలాగే ఏ రోజు చేసినా సరే మంచి రోజు చేస్తే ఆ రోజు మనకి చక్కటి ఫలితం లభిస్తుంది. అది కూడా మనం ఎలా చేయాలి అంటే అత్యంత భక్తి శ్రద్ధలతో చేయాలి దానాన్ని. ఎందుకు వచ్చిన దానం చేయడం రా బాబు అని చెప్పేసి అనుకోకూడదు. దానాన్ని మనం తప్పనిసరిగా ముందు చెప్తున్నాను, ధర్మం అందరికీ చేయొచ్చు, దానం మాత్రం యోగ్యమైనటువంటి బ్రాహ్మణోత్తమునికే చేయాలి. అది చూసుకోవాలి. ఆ యోగ్యమైనటువంటి బ్రాహ్మణోత్తమునికి కాకేసి ఆయన్ని పూజించి ఆయనకి ఆ దానం చేసడం వల్ల మనకి సకల శుభాలు కలుగుతాయి. అంతే తప్పితే ఏదో దానగ్రహీతకి ఇచ్చేస్తున్నాం, బంగారం ఇచ్చేస్తున్నాం, వెండి ఇచ్చేస్తున్నాం, భూమి ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి మనసులో ఎటువంటి చెడు తలంపు రాకూడదు. ఎటు చెడు తలంపు రాకుండా చక్కగా వాళ్ళకి ఆ దానాన్ని, ఈ దశదానాలని కనుక మనం పండితోత్తముల్ని కేకేసి ఉత్తమల్ని వాళ్ళకి దానం చేయడం వల్ల మనకి చక్కటి శుభాలు కలుగుతాయి. మీరందరూ అవకాశం ఉన్న వాళ్ళు అందరూ చేయగలగచ్చు, చేయలేకపోవచ్చు. చేయగలిగిన వాళ్ళందరూ కూడా పెద్దల పేరు చెప్పి, అలాగే వాళ్ళు సంపాదించినలో కొంత దాచుకుని దాన్ని దానం కూడా చేసినట్లయితే వాళ్ళ కుటుంబం సకల శుభాలతో, సకల సంపదలతో, ఐశ్వర్య భోగభాగ్యాలతో విరాజిల్లుతుందని మీకు తెలియజేస్తూ, అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా గ్రహణ సమయంలో కానీ మరే పర్వదినాల్లో కానీ ఈ దశ దానాల్లో ఏదో దానం ఏదో ఒకటి పుణ్యక్షేత్రాల్లో కూడా చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. వీటిని మీరు చేసి సకల శుభాలు పొందుతారని ఆశిస్తూ, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ, ఇది మన భావి భారత పౌరులకి, మన పిల్లలకి భావి భారత పౌరులుగా ఎదిగేటువంటి మన పిల్లలకి ఈ దశ దానాలు వాటి యొక్క ఫలితాల గురించి, ఆ దానం చేయడం వల్ల ఏ ఫలితం కలుగుతుంది? మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం అంటే, మనం ఒక ఉద్యోగం చేస్తున్నాం. ఉద్యోగం చేస్తున్నాం అంటే ప్రతిఫలాన్ని ఆశించి మన కుటుంబాన్ని పోషించుకోవాలి కాబట్టి ప్రతిఫలాన్ని ఆశించి మనం ఉద్యోగం చేస్తాం. ఎలా అయితే మనం ప్రతిఫలాన్ని ఆశించి చేస్తున్నామో అలాగే మనం కూడా ఈ దానాన్ని చేయడం వల్ల మనకు కలిగేటువంటి మన పెద్దలకి, మన పితృదేవతలకి, మన వంశానికి కలిగేటువంటి ప్రయోజనం గురించి మన పిల్లలకి చక్కగా వివరంగా అర్థమయ్యేటట్లుగా ఖాళీ సమయంలో వాళ్ళకు బోధించండి. ఆ భావి తరాల పిల్లలు నేర్చుకుని వారు కూడా పెద్ద అయిన తర్వాత వారు సంపాదించినటువంటి ధనంలో కొంత భాగాన్ని ఈ దానాలకి ధర్మాలకి ఉపయోగిస్తారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.